రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట, నంగిలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వికోట మార్కెట్లో స్టాక్ అనేది భారీగా రావడం అయితే జరిగింది. ఇక ఈరోజు వికోట మార్కెట్లో కిలో మెరబల్ రోజ్ వచ్చేసి బ్యాగు 500 నుండి కేజీ 30 నుండి 40 రూపాయల వరకు కూడా మెరబల్ రోజు, బటన్ రోజ్ అనే పోయినాయి. ఇక అరకాసి వచ్చేసి 25 నుండి 40 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది అరకాసి. ఇక సెంటెల్లో టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి బ్యాగ్ 500 నుండి కిలో వచ్చేసి 30 రూపాయలతో నుండి 40 రూపాయల దాకా సెంటెల్లో పోవడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ విషయానికి వస్తే సెంట్ వైట్ కూడా బ్యాగ్ 500 నుండి కిలో 40-45 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. నెంబర్ 1 క్వాలిటీలే, తేమ లేని పూలు మాత్రమే 40-45, ఫస్ట్ క్వాలిటీ మాత్రమే ఈ ధర పలికింది. మిగతా అంతా కూడా బ్యాగుల లెక్క పోవడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి 25 రూపాయల నుండి 30 రూపాయలు, చాక్లెట్ చామంతి 25 రూపాయలతో నుండి 30 రూపాయలు. ఇక రబ్బర్ చామంతి కిలో 10 రూపాయలతో నుండి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి విషయానికి వస్తే కిలో ఐశ్వర్య చామంతి 30 రూపాయలతో ఉండి 50 రూపాయల వరకు కూడా బెస్ట్ ఉంటే పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి బ్యాగు 40 రూపాయలతో ఉండి 100 రూపాయలు. ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి బ్యాగు 40 రూపాయలతో ఉండి 100 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు లాట్ల ఐటెంలో వచ్చేసి 100 రూపాయలు బ్యాగు, 40 కేజీల బస్తా వచ్చేసి 100 రూపాయలు ఎల్లో బంతిపూలు. ఆరెంజ్ బంతిపూలు కూడా ఒకటో రెండు బ్యాగులు వచ్చేసి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది బస్తా, 40 కేజీల బస్తా. మిగతా అంతా కూడా నో సేల్స్ అనేది చెప్పడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి బస్తా 50 రూపాయలతో ఉండి 100 రూపాయలు ఎల్లో కలర్ బంతిపూలు. ఆరెంజ్ బంతిపూలు కూడా కిలో కిలో లెక్కన కాకుండా బస్తాల లెక్క ఆరెంజ్ బంతిపూలు కూడా 50 రూపాయలతో ఉండి 100 రూపాయల వరకు కూడా బంతిపూలు పలకడం అయితే జరిగింది. ఇక కోలారు, చిక్బలాపూరు, బెంగళూరు విషయానికి వస్తే బెంగళూరు మార్కెట్ వచ్చేసి ఈరోజు కిలో 5 రూపాయలతో నుండి 10 రూపాయలు. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే చిక్బలాపూర్ మార్కెట్లో కూడా 5 రూపాయలతో నుండి 10 రూపాయలు ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ బంతిపూలు 10 రూపాయలతో నుండి 12 రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. అది కూడా శాంపల్ పూలు, తేమలేని పూలు మాత్రమే, కొన్ని లాట్లు మాత్రమే ఆ ఏరియాలో కూడా అమ్మడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా బస్తాల లెక్క పోవడం అయితే జరిగింది. ఈ హైదరాబాదు, విజయవాడ మరియు బయట ఇతర రాష్ట్రాలంతా కూడా రేట్లు అనేవి భారీగా డౌన్ అవ్వడం వల్లనే ఈ రేట్లు అనేవి ఇలా తగ్గిపోయాయని మార్కెట్ విశేషంలో మనతో చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోట, నంగ్లీ, కోలారు, బెంగళూరు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక ఆక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోట మార్కెట్లో మధ్యాహ్నం 11 గంటల 20 నిమిషాలకు ఆక్షన్ అనేది ప్రారంభమవుతుంది.